ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం దేవీం వాచమరందదేవాస్తాన్ విశ్వరూపః పశువో వదందే స్థానో మంద్రే జమోర్జందువానాం నిర్వాగస్మాన్న వృష్టిదేదోహం అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఓం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య ఎలదండ్ల గోత్రోద్భవస్య యజమానస్యానాం నరేందర్ రెడ్డి నాం దేశ్య ధర్మపత్ని సమేతస్య స్వప్నానాం దేశ్య సహా కుటుంబ సపరివారస్యానాం అస్మాకం అనుకోండి సార్ సహా కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన పితృపక్ష పర్వదినేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. ఓం వనస్పతిరథో వేదగంధాఢ్యోతోక్తాహం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం చతుర్విధః సుగంధ పరిమళాన్ ధూపమాగ్రాపయామి. ఓం దదాంగత్వేనేన అతః ఫల నైవేద్య నివేదయామి. ఓం భూర్భువస్వ తత్సర్వద్రవ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. బ్రాహ్మణే నమో నమః. ఫల నైవేద్య నివేదయామి. తదాంగత్వేనేన కర్పూరమంగళ నీరాజనం. ఓం శ్రీ ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః సహస్రలింగేశ్వరాయ నమః. మంగళ నీరాజనంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం నమస్కరోమి. కాలం మృత్యువరణం ధ్రువవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదుల గ్రామంలో శ్రీ మాతృదేవోభవ నాదుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు కీర్తిశేషులు కందాడి మాధవిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మరియు కీర్తిశేషులు శ్రీరామరెడ్డి గారి పితృపక్ష సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు వారి కుటుంబ సభ్యులు కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మాతృదేవోభవ నాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులు కందాడి మాధవిరెడ్డి గారి మరి కీర్తిశేషులు శ్రీరామరెడ్డి గారి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.